భక్తులందరూ హరే కృష్ణ. ఈ వీడియోలో స్వయంగా శ్రీరామచంద్రుడే తన యొక్క బాణం యొక్క కొనతోటి శ్రీకృష్ణుడి యొక్క విగ్రహాన్ని తయారు చేశాడు. ఈ యొక్క శ్రీకృష్ణుడి యొక్క విగ్రహమే శ్రీ గోపీనాథుడు. ఈ గోపీనాథుడు ప్రస్తుతం ఒడిస్సా రాష్ట్రంలో బాలేశ్వర భద్రకు మధ్యలో రెముణ అనే ప్రాంతంలో క్షీరచోర గోపీనాథ్ పేరుతోటి ప్రసిద్ధమై ఉన్నారు. మొట్టమొదటి గోపీనాథుడు, తర్వాత క్షీరం అంటే పాయసం. భక్తుడైన మాధవేంద్రపూరి మహారాజు కోసం పాయసాన్ని దొంగిలించాడు కనుక క్షీర చోర్ అంటే దొంగిలించాడు కనుక క్షీరచోర గోపీనాథుడు అయ్యాడు. ప్రస్తుతం క్షీరచోర గోపీనాథ్ అని చెప్పగానే ఈ యొక్క బాలేశ్వర భద్రకు ఈ మధ్యలో రెముణ అనే ప్రాంతం, ఈ రెముణానే గుప్త బృందావనం అని కూడా అంటారు. అక్కడే ఈ అత్యంత ప్రసిద్ధమైన శ్రీకృష్ణుని యొక్క విగ్రహం క్షీరచోర గోపీనాథుడు. ఏ గోపీనాథుడిని స్వయంగా శ్రీరామచంద్రుడే తన యొక్క బాణం యొక్క కొనతోటి తయారు చేశాడు. ఏ యొక్క గోపీనాథుని స్వయంగా సీతాదేవి పూజించింది, అర్చించింది. ఈ విషయాల గురించి ఈ వీడియోలో మనం చెప్పుకుంటాం. శ్రీరామచంద్రుడు ఎప్పుడు అవతరించాడు? సర్వసాధారణంగా జనులు అనుకుంటారు ఈ త్రేతాయుగంలో అవతరించాడు అని అనుకుంటారు. నిజానికి ఈ త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అవతరించలేదు. 24వ చతుర్యుగంలో వచ్చే త్రేతాయుగంలో స్వయంగా శ్రీరామచంద్రుడు అవతరించారు. ప్రస్తుతము 28వ చతుర్యుగం నడుస్తుంది. 28వ చతుర్యుగంలో కలియుగం నడుస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక మనువు యొక్క కాలము సుమారు 72 చతుర్యుగాలు. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఈ నాలుగిటిని కలిపి చతుర్యుగము అని అంటారు. ఈ నాలుగు యుగాలు 72 సార్లు రొటేషన్ అయితే అప్పుడు ఒక మనువు యొక్క జీవితకాలం పూర్తయిపోతుంది. ఇలా బ్రహ్మ యొక్క 12 గంటల్లో 14 మనువులు, 14 ఇంద్రులు మారిపోతారు. అంటే బ్రహ్మ యొక్క 12 గంటలు ఎంత ఎక్కువ చూడండి. కనీసం 1000 చతుర్యుగాలు, 1000 సార్లు సత్యయుగం, 1000 సార్లు త్రేతాయుగం, 1000 సార్లు ద్వాపరయుగం, 1000 సార్లు కలియుగం. ఇలా రొటేషన్ అయితే బ్రహ్మకి ఒకరోజు అంటే ఒక పగలు 12 గంటలు.
సరే, ప్రతిసారి కూడా శ్రీరామచంద్రుడు ప్రతి త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రారు. అలాగే శ్రీకృష్ణుడు ప్రతి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అవతరించరు. శ్రీరామచంద్రుడు ఎప్పుడు అవతరిస్తాడు? 24వ చతుర్యుగంలో త్రేతాయుగంలో అవతరిస్తాడు శ్రీరామచంద్రుడు. 28వ ద్వాపరయుగం చివరిలో శ్రీకృష్ణుడు అవతరిస్తాడు. ప్రస్తుతం చూడండి, ఇప్పుడు జస్ట్ వెళ్ళిపోయింది ద్వాపరయుగం. ఈ కలియుగం యొక్క ఆయుష్ ఎంత? 4,32,000 సంవత్సరాలు. అందులో ఇప్పుడు కేవలం 5,000 సంవత్సరాలు మాత్రమే పూర్తయిపోయింది. జస్ట్ ఇప్పుడు వెళ్ళిన ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అవతరించాడు. అంతకు ముందు 24వ అంటే ఇప్పుడు 28వ చతుర్యుగం, 24వ చతుర్యుగంలో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అవతరించాడు. అప్పుడు జరిగిన విశేషాల గురించే ఈ వీడియోలో చెప్పుకుంటున్నాను. సరే, శ్రీరామచంద్రుడు 14 సంవత్సరాలు వనవాసం చేశారు. ఆ యొక్క వనవాస సమయంలో శ్రీరామచంద్రుడు, సీతాదేవి, లక్ష్మణుడు ముగ్గురు కలిసి ఈ దండకారణ్యంలో ప్రయాణిస్తున్నారు. ఆ సమయంలో చిత్రకూటు అనే ఒక అత్యంత అద్భుతమైన ప్రాంతానికి వెళ్ళారు. ఎక్కడైతే కామదగిరి పర్వతం ఉంది. ఎలా బృందావనంలో గోవర్ధనగిరి పర్వతము ఎలాగా, అలాగే చిత్రకూట్లో కామదగిరి పర్వతం అనే గొప్ప పర్వతం ఉంది. ఆ యొక్క పర్వతం పైనే ఒక పన్న కుటీరం ఏర్పాటు చేసుకొని ఆ యొక్క కుటీరంలో శ్రీరామచంద్రుడు, సీతాదేవి, లక్ష్మణుడు వీరందరూ అక్కడే నివాసం చేశారు. సరే, ప్రతిసారి కూడా ఈ దండకారణ్యంలో ఉన్న ఋషిమునులు ప్రతిరోజు వచ్చి శ్రీరామచంద్రుడిని దర్శించేవారు. ఆయన యొక్క సౌందర్యానికి ముగ్ధమైపోయారు. ఈ ఋషిమునులు వేల మంది తమ తపస్సులను అన్నింటినీ వదిలేసి, అరే స్వయంగా భగవంతుడే అవతరించాడు, స్వయంగా భగవంతుడే దండకారణ్యానికి వచ్చాడు, ఈ తపస్సులన్నీ పక్కన పెట్టేసి ఇక భగవంతుడే లభించాడు, ఎదురుగా వచ్చాడు, దర్శనమిస్తున్నాడు. మరి అలాంటప్పుడు మనం ఈ తపస్సులో మునిగి ఉండడం వెరితనమే, మూర్ఖత్వమే అనుకొని ఈ వేల మంది ఋషిములు వచ్చి ప్రతిరోజు కూడా శ్రీరామచంద్రుడిని దర్శించేవారు, ప్రణామం చేసేవారు, ప్రదక్షిణ చేసేవారు.
ప్రతిసారి కూడా శ్రీరామచంద్రుడిని ఏమి కోరేవారు? స్వామి, సీతాదేవి ఎలా మిమ్మల్ని సేవిస్తుంది అలాగే మేము కూడా సేవించాలి అని ప్రార్థించేవారు. శ్రీరామచంద్రుడు అనేవారు, సీతాదేవిలా నన్ను సేవించాలంటే ద్వాపరయుగంలో, అది కూడా 28వ చతుర్యుగంలో శ్రీకృష్ణుడిగా నేను అవతరిస్తాను. ఆ సమయంలో మీరందరూ కూడా గోపికలుగా అవతరిస్తారు. ఆ సమయంలో సీతాదేవి నన్ను ఏ విధంగా సేవిస్తుందో ఆ విధంగా మీరు సేవించవచ్చు అని వరమిచ్చారు శ్రీరామచంద్రుడు. సీతాదేవి ఒకసారి లక్ష్మణుడు అలా పుష్పాలని అలాగే సమిధల్ని పండ్లని సేకరించడానికి అలా వెళ్ళారు. సీతాదేవి శ్రీరామచంద్రుడి ఏకాంతంలో ప్రశ్నిస్తుంది. స్వామికి ప్రణామం చేసింది. సీతాదేవి ప్రశ్నిస్తుంది, స్వామి స్వామి, ఈ దండకారణ్యంలో ఉన్న ఋషిమునులు వీరందరూ కూడా ప్రతిరోజు వచ్చి మీ యొక్క అద్భుతమైన రూపాన్ని దర్శించి ముగ్ధమైపోయి, స్వామి ఇక మాకు తపస్సులేం అక్కర్లేదు, మీ రూపం చూస్తూ సీతాదేవి సేవించినట్లుగా మేము సేవిస్తాము అని ప్రార్థిస్తున్నారు. సరే, మీరు అంటున్నారు ద్వాపరయుగంలో కృష్ణుడిగా నేను అవతరిస్తాను, ఆ సమయంలో మీరందరూ గోపికలుగా వస్తారు, మీ యొక్క మనోకామన మీరు కోరారు కదా సీతాదేవిలా సేవించడానికి, అప్పుడు మీ యొక్క మనోకామన పూర్తవుతుంది అని అంటున్నారు. సరే, ఈ రూపంలోనే ముగ్ధమైపోయారు, మరి ఇంతకంటే అద్భుతమైన రూపము కృష్ణావతారం అంటున్నారు కదా, మరి కృష్ణుడుగా ఎలా ఉంటారు, ఒకసారి నాకు దర్శనం ఇవ్వండి అని సీతాదేవి ప్రార్థించింది. అప్పుడు శ్రీరామచంద్రుడు ఆ యొక్క కామదగిరి పర్వతంలో ఒక పెద్ద శిలని, ఆ యొక్క శిలని తన యొక్క బాణం యొక్క చివరి కొనతోటి అద్భుతంగా తీర్చిదిద్దుతూ దిద్దుతూ కృష్ణుడి యొక్క రూపాన్ని తీర్చిదిద్దాడు శ్రీరామచంద్రుడు స్వయంగా. చూడండి, శ్రీరామచంద్రుడు స్వయంగా తన యొక్క బాణం యొక్క చివరి కొనతోటి ఈ యొక్క కామదగిరి శిల, ఆ యొక్క శిల పైన కృష్ణుడి యొక్క రూపాన్ని చెక్కారు. ఆ యొక్క అద్భుతమైన ఆ యొక్క కృష్ణుడి యొక్క రూపం, మురళీధరుడు, ఆ యొక్క రూపాన్ని చూసి సీతాదేవి, ఆ యొక్క సౌందర్యాన్ని చూసి సీతాదేవి మూర్ఛితమై పడిపోయింది. చూడండి, శ్రీరామచంద్రుడిని చూసే ఋషిములు మోహితమైపోయారు. ఇంకా ఆ శ్రీరామచంద్రుడే కృష్ణుడి రూపంలో వస్తే ఇంకెంత మోహితమైపోతారు. కోటి మన్మథ లావణ్యం. సీతాదేవి మోహితమైపోయింది. స్వామి ఇంత అందంగా ఉంటారేంటి? కృష్ణావతారంలో మధురమైన లీల చేస్తాను. ఇప్పుడు మాధుర్యమైన, ఇప్పుడు మర్యాద పురుషుడిగా అవతరించాను, అప్పుడు మధురమైన లీల చేస్తాను, మాధుర్య పురుషుడిగా అవతరిస్తాను అని శ్రీరామచంద్రుడు అన్నారు. సరే, సీతాదేవి ప్రతిరోజు కూడా వచ్చేసి పుష్పాలతోటి అలాగే వివిధ రకాల పండ్లతోటి నైవేద్యంతో ఈ విధంగా గోపినాథుడిని అర్చించేది ప్రతిరోజు కూడా, స్వామిని సేవించేది ప్రతిరోజు. ఇక సీతాదేవి ఇక తర్వాత తర్వాత లీలలో సీతాదేవి అగ్నిలోకి ప్రవేశిస్తుంది. అగ్నిదేవుడు సీతాదేవిని రక్షిస్తాడు. ఛాయా సీత వస్తుంది. ఇక తర్వాత తర్వాత జరుగుతాయి. ఆ యొక్క ఛాయా సీతని రావణుడు అపహరిస్తాడు. ఈ లీలలు తర్వాత తర్వాత జరుగుతాయి. కనుక శ్రీరామచంద్రుడు వెంటనే బ్రహ్మని శివుణ్ణి స్మరించాడు. వెంటనే బ్రహ్మ శివుడు వచ్చేసారు. సరే, ఈ యొక్క గోపీనాథుడిని మీరు సేవించండి. మరి ఇప్పటి వరకు కూడా సీతాదేవి అర్చించింది, పూజించింది, మరి స్వామిని ఎవరు పూజిస్తారు? అప్పుడు బ్రహ్మ శివుడు శ్రీరామచంద్రుడు ప్రణామం చేసి, స్వామి అహోభాగ్యం, స్వయంగా గోపీనాథుడిని సేవించే భాగ్యం మాకు లభించింది, ఇంతకంటే ఇంకేం కావాలి, జయహో జయహో అంటూ సాష్టాంగ ప్రణామం చేసి ఆ రోజు నుండి స్వయంగా బ్రహ్మ, పగలంతా బ్రహ్మ, రాత్రంతా కూడా శివుడు స్వామిని అర్చించేవారు, సేవించేవారు. ఇలా వేల సంవత్సరాలు. ఇక కలియుగంలో 850 సంవత్సరాల క్రితం మాట, పూరి మహారాజు నరసింహదేవ మహారాజు, అంతకుముందు మహారాజులు పరిపాలించేవారు. సరే, జగన్నాథపురిని ఈ నరసింహ మహారాజు అనే ఒక గొప్ప ధర్మాత్ముడు పరిపాలించేవాడు. ఒకసారి తన భార్యతో పట్టరాణితోటి కలిసి తీర్థయాత్ర చేస్తూ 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 చిత్రకూటు ధామంలో ప్రవేశించారు. ఆ యొక్క కామదగిరి పర్వతం అక్కడ తిరుగుతూ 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 ఎప్పుడైతే గోపినాథుడిని చూశారు, రహస్యంగా పూజింపబడుతుంది, ఇప్పటివరకు ఎవరు చూడలేదు, కేవలం శివుడు బ్రహ్మ మాత్రమే పూజిస్తున్నారు. అంతకుముందు సీతాదేవి పూజించింది, స్వయంగా శ్రీరామచంద్రుడి యొక్క బాణం యొక్క చివరి కొనతోటి తయారు చేయబడిన ఆ యొక్క కృష్ణుడిని. ఎప్పుడైతే ఈ దంపతులు ఇద్దరు స్వామిని చూశారో సాష్టాంగ ప్రణామం చేశారు. అబ్బా అద్భుతమైన, నిజానికి ఆ యొక్క పట్టరాణి మహారాణి, జగన్నాథపురి మహారాణి, ఆవిడ మోహింపబడింది. అబ్బా అద్భుతంగా ఉన్నారు శ్రీకృష్ణుడు, ఈ స్వామిని మనం తీసుకెళ్దామని అండి అంటూ తన భర్తతోటి అన్నది. మహారాజు అన్నారు, మరి స్వామిని తీసుకువెళ్ళడము సరే తీసుకెళ్దాము, కానీ అనుమతి కావాలి కదా.
అప్పుడు మహారాణి తినకుండా తాకుండా స్వామిని ప్రార్థించింది. స్వామి స్వామి దయచేసి జగన్నాథపురి రండి, అక్కడ నిత్యము మిమ్మల్ని సేవిస్తాను నేను అంటూ ప్రార్థించింది. ఇలా 3 రోజులు 4 రోజులు తినకుండా తాగకుండా ప్రార్థించింది. అప్పుడు కృష్ణుడు కల్లో కనిపించాడు. స్వయంగా బ్రహ్మ శివుడికి ఇద్దరు కూడా ఆదేశించారు, సరే ఇక నుండి నేను జగన్నాథపురి వెళ్తాను, ఎక్కడైతే రెముణ అనే ప్రాంతం ఉంది, ఆ రెముణాయే గుప్త బృందావనం, అక్కడ నేను సేవింపబడతాను అని. ఇప్పటి వరకు వేల సంవత్సరాల నుంచి మీరు సేవించారు, ఇక నుండి నేను రెముణాలో ఉంటాను, అక్కడ భక్తులు నన్ను సేవిస్తారు అని చెప్పి భగవంతుడు బ్రహ్మకి శివుడికి అన్నారు. తర్వాత తర్వాత కాలంలో ఈ గోపినాథుడు ఈ యొక్క పూరి మహారాజు మహారాణి ఇద్దరు కూడా గొప్ప భక్తులు, వారిద్దరు తీసుకొచ్చారు గోపీనాథుడిని రెమునా దగ్గరికి. రెమునా దగ్గరకు రాగానే స్వామి అక్కడే ఉండిపోయారు. చాలా అద్భుతం చూడండి, రెమునా దగ్గరికి రాగానే అక్కడే ఉన్నారు. తర్వాత తర్వాత 500 సంవత్సరాల క్రితం పూర్వము మాధవేంద్రపురి మహారాజు అనే గొప్ప భక్తుడు, కృష్ణుడు భక్తుడు, సర్వత్రా భ్రమణం చేస్తూ చేస్తూ ఈ గోపినాథుని దర్శించారు. ఆ సమయంలో అక్కడున్న పూజారి స్వామికి నైవేద్యం పెట్టారు. తర్వాత హారతి ఇచ్చారు. ఈ మాధవేంద్రపురి మహారాజు అనే గొప్ప భక్తుడు హారతిని దర్శించారు. హారతి దర్శించేటప్పుడు ఆ యొక్క స్వామికి సమర్పించిన పాయసం మాధవేంద్రపురి మహారాజు మనసులో ఒక భావము వ్యక్తమైంది. చూడండి, భక్తుని యొక్క హృదయంలో ఏ భావాలైతే వ్యక్తమవుతాయో ఇదంతా కూడా భగవంతుని యొక్క అద్భుతమైన అనుగ్రహం. భగవంతుని అనుగ్రహం అయితేనే భక్తుని హృదయంలో అద్భుతమైన భావాలు ప్రకటమవుతాయి. సరే, ఎప్పుడైతే ఈ మాధవేంద్రపురి మహారాజులో ఏం భావం ప్రకటమైంది? అబ్బా, ఈ గోపీనాథుడు ఎంత అద్భుతంగా ఉన్నాడు, ఈయన దర్శించడంతో నా యొక్క జన్మధన్యం అయిపోయింది. సరే సరే, స్వామికి ప్రతిరోజు కూడా ఏం నైవేద్యం పెడతారు, ఒకసారి పూజాన్ని కనుక్కుందాము. సరే సరే, ఎప్పుడైతే గమనించాడు అక్కడ పాయసం పెడుతున్నారు. సరే, పాయసం పెడుతున్నారు, స్వామికి నైవేద్యం పెట్టేశారు, ప్రసాదము కాస్త రుచి చూద్దాము, ఇలాంటి పాయసమే నేను నా యొక్క గోపాలుడికి, మరి ఆయన గోపాలుడు ఎక్కడున్నాడు? గోవర్ధనగిరి పైన ఉన్నారు అప్పుడు. మరి ఇప్పుడు నాద్వార్లో ఉన్న శ్రీనాథుడే అంతకుముందు గోపాలుడి పేరుతోటి ఈ యొక్క గోవర్ధనగిరి పర్వతం పైన పూజింపబడేవాడు ఈ యొక్క మాధవేంద్రపురి మహారాజు చేత.
సరే, నా గోపాలుడికి నేను ఇటువంటి పాయసమే పెడతాను, ఒక్కసారి రుచి చూస్తే బాగుంటుంది అని అనుకున్నారు. మనసులో భావం వచ్చింది. కానీ చూడండి, భక్తులు సంకోచిస్తారు. అరే రే స్వామి కాస్త ప్రసాదం ఇవ్వండి, ఇప్పటి వరకు మేము హారతి దర్శించాము, సేవ చేశాము, మాకు కాస్త ప్రసాదం ఇవ్వండి భలేవారు అని ఎలా అడగమంటారు? సంకోచంలో పడిపోయారు, సిగ్గుపడ్డారు మాధవేంద్రపురి మహారాజు. సరే సరే, పూజారి కూడా ఆయన కూడా అనిపించలేదు. సరే సరే, ఇప్పటి వరకు కూడా హారతి దర్శించారు, ఈయన ఎవరో అతిథి రూపంలో వచ్చారు, సరే ఈయన కూడా ఒక పాయసం గిన్నె ఇచ్చేద్దాం అలాగా అని కూడా ఆయన అనిపించలేదు. సరే, హారతి దర్శనం అయిపోయింది, అంతా అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, మందిరం కట్టేశారు. పూజారి ఆ యొక్క పాయసాలు ఏవైతే నైవేద్యం పెట్టారో అవి తీసుకొని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు. మాధవేంద్రపురి మహారాజు కూడా శయనార్థి దర్శనం చేసి ప్రణామం చేసి ఆయన కూడా వచ్చేసారు. తన యొక్క భజన కుటీరంలో కూర్చొని నామం చేస్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపం చేస్తున్నారు. సరే, కాలక్రమేణా చూడండి, ఆ రోజు రాత్రి గోపినాథుడు పూజారికి కల్లో కనిపించి, ఓయ్ పూజారి, తొందరగా నువ్వు మందిరం తలుపులు తెరువు, నా యొక్క భక్తుడు ఈ మాధవేంద్రపురి మహారాజు కోసం నేను ఒక పాయసం గిన్నెని దొంగిలించి నా యొక్క ఉత్తరీలో నేను దాచిపెట్టాను. నువ్వు తొందరగా మందిరం తెరిచి నేను దాచిపెట్టిన ఈ యొక్క పాయసం గిన్నెని నా యొక్క భక్తుడు మాధవేంద్రపురి మహారాజుకి ఇవ్వు అని అన్నారు. పూజారి ఆశ్చర్యపోయారు. అబ్బా, ఆ దర్శించిన హారతి దర్శించిన గొప్ప భక్తుడు ఆయన మాధవేంద్రపురి మహారాజు, అయ్యో ఆయనకి ఇవ్వలేదు. సరే, స్వామే స్వయంగా దొంగిలించాడు పాయసం. సరే, ఆ భక్తుడు పూజారి వచ్చారు. మందిరం తలుపులు తెరవగానే స్వామి యొక్క గోపీనాథుడు చూడండి, ఏ గోపీనాథుడినైతే స్వయంగా శ్రీరామచంద్రుడే తన యొక్క బాణం యొక్క కొనతోటి తయారు చేశాడు, ఆ గోపీనాథుడు ఈ యొక్క పాయసాన్ని దొంగిలించి తన యొక్క ఉత్తరి చివరి దాచిపెట్టేశాడు. పూజారి వెళ్ళి చూడగానే నిజంగానే పాయసం గిన్నె ఉంది. ఆ గిన్నె పట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అయ్యా మాధవేంద్రపురి మహారాజు ఎవరున్నారు ఇక్కడ, ఎవరున్నారు అంటూ మాధవేంద్రపురి మహారాజు నామం చేస్తున్నారు రాత్రంతా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ. పూజారి ఆయనకి సాష్టాంగ ప్రణామం చేసి, స్వామి స్వామి, మీకోసం స్వయంగా గోపినాథుడు మీకోసం స్వయంగా గోపీనాథుడే ఈ యొక్క పాయసం గిన్నెని దొంగిలించాడు స్వామి, దయచేసి స్వీకరించండి అంటూ చేతిలో పెట్టాడు. మాధవేంద్రపురి మహారాజు గద్గదం అయిపోయారు. అష్టసాత్విక వికారాలు వచ్చాయి. స్వామి నా కోసం, అయ్యో నా మనసులో ఈ భావం వచ్చేసింది, ఒక్కసారి స్వామికి సమర్పించిన ఈ యొక్క పాయసం ఒకసారి రుచి చూద్దామని నా భావన నా మనసులోకి వచ్చేసింది. అయ్యో నా కోసం స్వామి దొంగతనం చేశాడు, నా కోసం పరిశ్రమ చేశాడు స్వామి, అయ్యో స్వామి స్వాహస్తములతోటి స్పర్శ చేసిన పాయసం ఇది అంటూ ఆ యొక్క పాయసాన్ని స్వీకరించాడు మాధవేంద్రపురి మహారాజు. కేవలం పాయసం స్వీకరించలేదు, స్వామి స్వాహస్తములతోటి స్పర్శ కలిగింది ఈ మట్టి కుండ, ఆ మట్టి పాత్ర, ఆ యొక్క మట్టి పాత్రని పౌడర్ చేసి ఒక్కొక్క మట్టి కణాన్ని రోజు స్వీకరించేవాడు. ఇప్పటికి కూడా ప్రస్తుతం కూడా ఈ యొక్క మట్టి పాత్రలతోటి పాయసం తయారు చేసి ఆ యొక్క రెమున, మేము చెప్పాం కదా, ఒడిశా రాష్ట్రంలో భద్రక్, బాలేశ్వర్ అనే రెండు జిల్లాలకి మధ్యలో ఉంది ఈ యొక్క రెమునా అనే ప్రాంతం. మీరు బాలేశ్వర్ డైరెక్ట్గా బాలేశ్వర్ వెళ్ళి ఎక్కడైతే ట్రైన్ యాక్సిడెంట్ అయితే కనీసం 300 మంది చనిపోయారు లాస్ట్ టైం, ఈ యొక్క బాలేశ్వర స్టేషన్లో దిగి అక్కడ నుంచి రెమునా ఒక 10-12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఈ గోపీనాథుడిని, క్షీరచోర గోపీనాథుడు, ఈ గోపీనాథుడిని తప్పకుండా దర్శించండి జీవితంలో మీరందరూ, మా యొక్క నివేదన. ఎందుకంటే స్వయంగా శ్రీరామచంద్రుడే తన యొక్క బాణం యొక్క కొనతోటి తయారు చేసిన విగ్రహం ఈ గోపీనాథుడు. చాలా అద్భుతంగా ఉంటారు. స్వయంగా భక్తుడి కోసం పాయసం దొంగిలించిన వాడు ఈ గోపీనాథుడు. చూడండి, మరి పాయసం ఎప్పుడు దొంగిలించారు? ఈ కలియుగంలోనే. అంత మహిమ కలిగిన వాడు ఈ గోపీనాథుడు. స్వయంగా శ్రీరామచంద్రుడే స్థాపించిన శివలింగం ఉంది అక్కడ ఇప్పటికి కూడా. అలాగే సీతాదేవి తన కేశాలని స్నానం చేసిన నది కూడా ఉంది ఆ రెముణ దగ్గరే. అందుకే ఈ యొక్క రెముణాన్ని గుప్త బృందావనము అని అంటారు. గుప్త బృందావనం చూడండి, గుప్త బృందావనం అంటే గుప్త రూపంలో ఉన్న బృందావనమే. ఎందుకంటే గోపీనాథుడు స్వయంగా ఉన్నారు, అలాగే శ్రీరామచంద్రుడు వచ్చారు, దర్శించారు. శ్రీరామచంద్రుడు సీతాదేవి భ్రమణం చేసిన ప్రదేశం అది. కనుక తప్పకుండా ఈ రెముణ ఈ ప్రాంతంలో కనీసం 865 సంవత్సరాల క్రితం ఈ చిత్రకూటు ధామం నుండి వచ్చేసారు ఒడిశా రాష్ట్రానికి ఈ యొక్క దంపతులు ఇద్దరు.
సేవించారు. తర్వాత తర్వాత ఇప్పుడు కూడా గోపీనాథుడు అక్కడే ఉన్నాడు. కనుక తప్పకుండా మీరు సమయం చూసుకొని ఈ యొక్క ఒడిస్సా రాష్ట్రంలో బాలేశ్వర్ అనే స్టేషన్లో దిగేసి అక్కడ నుంచి రెముణ అంటే ఓ 10 కిలోమీటర్లు 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆటోలో బస్సులో వెళ్ళొచ్చు. వెళ్ళి ఈ గోపీనాథుడిని తప్పకుండా దర్శించండి. ప్రస్తుతం కూడా ఈ యొక్క మట్టి పాత్రల్లో స్వామికి పాయసం పెడతారు. ఖీర్ అని అంటారు. ఖీర్ అంటే పాయసం. కనుక చాలా రకాల పాత్రల్లో, చిన్న పాత్ర నుండి పెద్ద పాత్ర వరకు అన్ని పాత్రల్లో ప్రతిరోజు పాయసం పెడతారు స్వామికి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి రుచి చూసారంటే ఇంకా మీరు జీవితంలో మర్చిపోలేరు. స్వామిని మర్చిపోలేరు, ఆ యొక్క స్వామి నైవేద్యమైన పాయసాన్ని కూడా మర్చిపోలేరు. కనుక జీవితంలో ఒకసారి దర్శించండి తప్పకుండా. ఈ వీడియోలో శ్రీరామచంద్రుడు స్వయంగా తన బాణం యొక్క కొనతోటి తయారు చేసిన గోపీనాథుడి గురించి మనం చెప్పుకున్నాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.